హాయ్ అండి, welcome to crazy recipes. నేను మీ మాధురిని. ఇవాళ మేము 10 కిలోల పులిహోరను తయారు చేసి చూపిస్తున్నామండి. నేను అన్నయ్య ఇద్దరం కలిసి ఈ పులిహోరను చేసాము. పులిహోర టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక కప్పు కావాలి అన్నోళ్ళు 4 కప్పులు అడిగి మరీ పెట్టించుకొని తింటారు. మా ధనంజయ్ అన్నయ్య ఈ చింతపండు పులిహోర చేయటంలో ఎక్స్పర్ట్ అన్నమాట. ఇక్కడ మేము 10 కిలోల పులిహోరకి కిలోంబావు చింతపండుని తీసుకొని చింతపండుని శుభ్రంగా కడిగి మళ్ళీ దాంట్లోకి వాటర్ని యాడ్ చేసుకొని, మనం ఏ పని చేసినా కానీ ముందు దేవుడికి దండం పెట్టుకొని చేయాలి కదా. మేము స్టవ్ మీద చక్కగా పసుపు కుంకుమ అన్నీ వేసి చింతపండుని దాని మీద పెట్టేశామన్నమాట. తర్వాత దాంట్లోకి కొంచెం పసుపుని, అలాగే కొంచెం అంటే కొంచెం మాత్రమే ఉప్పుని వేసాం. అంటే ఒక 4 స్పూన్ల ఉప్పుని వేసాము. ఈ చింతపండు అనేది పైకి పొంగకుండా ఒక కప్పు ఆయిల్ని కూడా యాడ్ చేసాము. ఇక్కడ మనం 10 కిలోల పులిహోరను తీసుకున్నాం కదా, కిలో పచ్చిమిరపకాయలని తీసుకోవాలి. పచ్చిమిరపకాయలని కూడా శుభ్రంగా కడిగాము. కడిగి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్రతి పచ్చిమిరపకాయకి కూడా ఘాటు పెట్టుకుంటున్నాము. ఇలా ఘాటు పెట్టడం వల్ల మనకి పచ్చిమిరపకాయల్లోకి పులుపు వెళ్ళి చాలా బాగుంటుంది. అలాగే పావు కిలో ఎండు మిరపకాయల్ని కూడా తీసుకున్నాము. ఇప్పుడు ముందుగా మనం తీసుకున్న ఈ 10 కిలోల బియ్యాన్ని 1కి 4 సార్లు శుభ్రంగా కడగాలండి. ఇలాంటి పనులు మనం ఏమన్నా చేస్తున్నప్పుడు పిల్లలు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు, కానీ కేర్ఫుల్గా ఉండాలి మనం. ఇప్పుడు మనం చింతపండు ఏదైతే తీసుకున్నామో ఉడకపెట్టుకున్నాం కదా, ఆ చింతపండు మొత్తాన్ని కూడా ఇలాగ గుజ్జులాగా చేసుకోవాలన్నమాట. జాలి గెరటితోటి మనం గుజ్జును చేసుకుంటే చాలా ఈజీగా వస్తుంది. అసలు ముందు రోజు ఈ పులిహోర పులుసు మొత్తం కూడా రెడీ చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా మనకి పులిహోర తయారు చేసుకోవటం అనేది అయిపోతుంది. ఒక 10 నిమిషాలు అలా ఉంచితేనే చాలండి, గుజ్జంతా కూడా మనకి ఈ విధంగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ గుజ్జుని మళ్ళీ పొయ్యి మీద పెట్టి దాంట్లోకి ముందుగా మనం గీరుకున్న ఈ పచ్చిమిరపకాయలు మొత్తాన్ని కూడా వేసుకుందాము. పులిహోర టేస్టీగా ఉండటానికి మెయిన్ రీజన్ ఏంటో చెప్పనా, ఈ బెల్లం అండి. ఒక పావు కిలో బెల్లం ముక్కని ఈ పులిహోర గుజ్జులోకి వేసేద్దాము. సన్నటి సెగ మీద ఇదంతా కూడా ఉడకనిద్దాం. పులిహోర గుజ్జు ఉడికిపోయింది, ఓ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం 10 కిలోల బియ్యం మొత్తానికి సరిపడా ఎసురుని పోసుకుందాము. ఈ ఎసుట్లోకి మనం మళ్ళీ ఒక 2 స్పూన్ల నూనెని వేసుకుందాము. అలాగే ఒక 2 స్పూన్ల పసుపును కూడా వేసుకుందాము. ఇలాగ పసుపు వేయటం వల్ల మనకి మొత్తం అన్నానికి బాగా పడుతుందండి. చూడండి, ఇలాగ కుతకుతలాడినప్పుడు ముందుగా మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇలాగా ఒక జాలి గెరిట సహాయంతో తీసుకొని మొత్తం కూడా యాడ్ చేద్దాము. ఇలాగ మొత్తం కలుపుతూ అన్నము మనం చేత్తో పట్టుకుంటే విరగాలండి, అప్పుడు దాకా మాత్రమే ఉండాలి.
ఎందుకంటే బిర్యానీకి ఎలా అయితే వండుకుంటాం అలానే ఉండాలి. తర్వాత మనకి ఆవిరికే అన్నం అంతా కూడా చక్కగా మగ్గిపోయిద్ది. ఇలాగా మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసి ఒక 10 నిమిషాలు అలా వదిలేసేయండి. అన్నం అంతా కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి దీని మొత్తాన్ని కూడా పెద్ద పెద్ద పెళ్ళిళ్ళల్లో, ఫంక్షన్లలో ఏం చేస్తారంటే దాని మీద పట్ట ఉంటుందండి. అంటే మనకి ఉల్లిపాయలకి బియ్యానికి ఇలా గోతాలు వస్తాయి కదా, ఆ గోతాన్ని చక్కగా నీట్గా మనం ఉతికి ఆరబెట్టుకొని దాన్ని మనం ఇలాగ వంపేయాలన్నమాట. ఇలా వంపిన తర్వాత ఆ ఆవిరికే మిగతా 30% అనేది ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పులిహోర మొత్తాన్ని కూడా మనం ఒక పల్చటి చీర, కాటన్ చీరలు ఉంటాయి కదండి పెద్దవాళ్ళవి, ఆ చీరతోటి మనం ఆరబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పులిహోరలోకి మొత్తానికి సరిపడా ఇక్కడ నేను 2 లీటర్ల నూనెను తీసుకున్నానండి. అలాగే దీంట్లోకి ముందుగా కట్ చేసుకున్న జీడిపప్పులు ఒక పావు కిలో జీడిపప్పుల్ని, అలాగే ఒక అరకిలో పైన పల్లీలని ముందుగానే వేపి పక్కన పెట్టేసుకుందాం. దీంట్లోకి ఒక 100 గ్రాముల ఆవాలు, అలాగే ఒక పావు కిలో పచ్చిశనగపప్పు, ఒక పావు కిలో బద్దమినపప్పు, అలాగే ఒక పావు కిలో అంత జీలకర్ర, వీటన్నిటిని కూడా వేసుకోవాలి. అలాగే ఒక డబ్బా ఇంగువని వేసుకుందాము. ముందుగా మనం ఒలిచిపెట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలు, ఆ ఎండుమిరపకాయలని, అలాగే ఒక పెద్ద కట్ట కొత్తిమీరాకుని, కరివేపాకుని మొత్తాన్ని వేసి ఈ పోపంతా కూడా బాగా వేగేలాగా వేయిద్దాము. అసలు ఈ పోపు రుచిలోనే ఉంటుందండి పులిహోర టేస్ట్ అంతా కూడా. మంచి దోరగా వేగిన వెంటనే ఆపేసేసి ఈ పులిహోర మొత్తాన్ని కూడా మనం ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా అన్నం వార్చి పెట్టేశాం కదా, ఈ వార్చిన అన్నం చూడండి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఒక్కసారి మనం అలా కుదిస్తే నీట్గా మొత్తం అంతా కూడా సెట్ అయిపోతుంది. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా అన్నం మొత్తాన్ని కూడా ఆరబెట్టుకోండి. ఇంత పులిహోర చేసేటప్పుడు మన వల్ల అయితే అవ్వదండి, ఎక్స్పర్ట్స్ ఉన్నప్పుడే అవుతుంది. మీకు కిలో కొలతల్లో కావాలంటే కింద నేను లింకులు పెడతాను చూడండి. కాకపోతే ఈ ప్రాసెస్ అంతా చూడటానికి బాగుంటుంది కదా అని చెప్పని పెడుతున్నాను. ఇక్కడ నేను ఒక పావు కిలో అంతా ఉప్పును కూడా వేసానండి. తర్వాత ముందుగా మనం తయారు చేసుకున్న ఈ పులిహోర గుజ్జు మొత్తాన్ని కూడా అన్నం మొత్తానికి స్ప్రెడ్ అయ్యేలాగా పోసుకోవాలన్నమాట. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్నం అంతా కూడా రెండు చేతుల సహాయంతో ఇలా కలుపుతూ, తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ ముందుగా మనం తయారు చేసుకున్న పోపు మొత్తాన్ని కూడా వేసేసి పైన పల్లీలు జీడిపప్పులు వేసి లాస్ట్లో కొత్తిమీర ఆకైతే దండిగా చల్లాలండి. అప్పుడే మనకి పులిహోర రుచి అద్భుతంగా ఉంటుంది. వీడియో చూస్తుంటే నాకు నోట్లో నీళ్లూరిపోతున్నాయి, అంత బాగా వచ్చింది పులిహోర.
ఇలాగా మూట కట్టేసామనుకోండి సూపర్గా ఉంటుంది. అలాగే ఇంట్లో ప్రసాదాలుగా చేసుకునే రవ్వ పులిహోర రెసిపీ కూడా ఇవాళ నేను మీకు చెప్తాను. రవ్వ పులిహోర చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. అసలుకి అలా నోట్లో వేస్తే ఇలా కరిగిపోతూ ఉంటుంది. మనం బ్రేక్ఫాస్ట్కి చేసుకోవచ్చు, ప్రసాదాలకి చేసుకోవచ్చు, అలాగే ఎక్కడికైనా జర్నీలకు వెళ్ళేటప్పుడు కూడా చేసుకోవచ్చు. ఈ రవ్వ పులిహోర చేసుకోవటానికి ముందుగా నేను ఏం చేశానంటే స్టవ్ మీద డైరెక్ట్గా ప్రెషర్ కుక్కర్ పెట్టేశాను. ప్రెషర్ కుక్కర్లోకి 2 కప్పుల నీళ్ళని యాడ్ చేసుకున్నాను. ఈ కప్పు కొలత అనేది గుర్తుపెట్టుకోండి. ఈ 2 కప్పుల నీళ్ళని కూడా ఒక పొంగు వచ్చేదాకా మనం ఉడకనిద్దాము. దీంట్లోకి ఒక పావు స్పూన్ పసుపుని వేద్దాము. పసుపు వేయటం వల్ల మనం అన్నం ఉడికేటప్పుడే పులిహోరకి బాగా పడుతుంది, అంతా కూడా ఈవెన్ కలర్ వచ్చేస్తుంది అనమాట. దీంట్లోకి ఒక పావు స్పూను ఉప్పును కూడా వేద్దామండి. అలాగే ఒక 2 స్పూన్ల నూనెను కూడా వేద్దాం. నూనె వేయటం వల్ల రవ్వ అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు ఏదైతే కప్పుతో మనం నీళ్ళని తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు రవ్వను తీసుకోవాలన్నమాట. ఈ రవ్వ మొత్తాన్ని కూడా ఒకేసారి వేయకుండా ఇలాగ కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకుందాము. ఇలా కలిపిన రవ్వని దీని మీద మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేలాగా ఉడకనిద్దాము. 3 విజిల్స్ వచ్చాక రవ్వ ఇలా ఉడికిపోతుంది. కొంచెం చల్లగా అయ్యేలాగా చూద్దాం. చల్లగా అయ్యాక దీని మొత్తాన్ని కూడా పొడి పొడిలాడేలాగా చూసుకుందామండి. ఈలోపు పోపు వేసుకుందాము. ఈ పోపే పులిహోర మొత్తానికి కూడా టేస్ట్ అండి. ఇక్కడ నేను ఒక 4 స్పూన్ల నూనెను వేడి చేసి దీంట్లోకి ఒక 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, 1 స్పూను మినప్పప్పు, అర స్పూను ఆవాలు, అలాగే ఒక అర స్పూను జీలకర్రని కూడా వేద్దాము. ఇవన్నీ కూడా వేగిన తర్వాత ఒక గుప్పెడు నిండుగా పల్లీలను కూడా వేసుకుందాము. పల్లీలు వేగిన తర్వాత చివరిగా జీడిపప్పు ముక్కల్ని, ఎండు మిరపకాయల్ని వేసి స్టవ్ ఆఫ్ చేసేసి లాస్ట్లో పచ్చిమిరపకాయల్ని వేద్దాం. ఆ వేడికే పచ్చిమిరపకాయలన్నీ వేగిపోతాయండి, ముందుగానే వేస్తే మాడిపోతాయి. అలాగే ఒక 4 రెమ్మల కరివేపాకును కూడా వేసి పోపంతా కూడా బాగా వేగేలాగా వేయించి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపుని లైట్గా చల్లారేలాగా చూద్దాము. చివరిగా ఇంగువను వేసుకోవటం మాత్రం అస్సలకి మర్చిపోవద్దండి. ఏ పులిహోరకైనా రుచి మాత్రం ఇంగువేనండి. ఇంగువ వేస్తే ఆ రుచే వేరు. ముందుగా మనం తీసుకున్న ఈ రవ్వ మొత్తం చల్లారిపోయి ఉంటుంది. చల్లారిన రవ్వని చేతులతోటి చక్కగా ఇలా నలపండి. నలిపితే ఏమన్నా ఉండలుంటే అన్నీ కూడా పోతాయి. ఇప్పుడు ముందుగా మనం తీసుకున్న ఈ పులిహోర పోపును వేసేసి ఇంకా ఏమన్నా అవసరమైతే ఇంకొంచెం ఉప్పుని యాడ్ చేసుకోండి.
ఇలాగా మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలపాలి ముందుగా పోపు. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ దీంట్లోకి నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు రవ్వ అంటే పావు కప్పు రవ్వను తీసుకున్నాను కాబట్టి ఒక పెద్ద సైజులో ఉన్న నిమ్మకాయల్ని ఒక మూడింటిని తీసుకుంటున్నాను. ముందుగానే ఆల్రెడీ నేను అర స్పూన్ దాకా ఉప్పు వేశాను కాబట్టి ఇంకొక అర స్పూను ఉప్పు వేసేసుకొని ఈ పులిహోర మొత్తాన్ని కూడా బాగా కలిసేలాగా కలుపుకోవటమే. అంతేనండి, సూపర్ టేస్టీగా ఈజీగా సింపుల్గా అయిపోయే పులిహోర నేను మీకు చూపించేశాను కదా. మీరు కూడా ట్రై చేయండి. నిజంగా చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ కావాలి అని మడి అడిగి మరీ చేయించుకుంటారు ఈ రవ్వ పులిహోర. అంత టేస్టీగా ఉంటుంది. నేను చెప్పాను కదా, చివరిగా ఏమన్నా ఉప్పు గనక అవసరమైతే యాడ్ చేసుకోండి. అన్నట్టు నా రెండు వీడియోలు మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక చిన్న కామెంట్ చేయటం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం, మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం crazy recipes subscribe చేసుకోవటం అస్సలకి మర్చిపోవద్దు. Thank you.